నమస్తే అండి. మా అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh Dairy Farm ఇది. చూడండి మా డైరీ ఫామ్ అది. ఇదిగోండి, ఈ రోజు అయితే ఈ రోజైతే నా డైరీ ఫామ్లోకి లోడ్ ఆవులు అయితే వచ్చేయండి. చూడండి, నా దగ్గర రెండు పూటల మీద పదహారు నుండి ఇరవై నాలుగు లీటర్ల పాలు ఆవులు అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే ఫోన్ చేసి రావచ్చు, డైరెక్ట్ వచ్చి చూసుకోవచ్చు నా డైరీ ఫామ్లో ఆవుల్ని. మీకు తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ డీజిల్ పోయించుకుంటే ఫ్రీగానే తెచ్చడం జరుగుతుంది. చూడండి ఈ ఆవులు ఇదిగోండి. ఇదైతే నీకు రోజు మీద ఇది ఇరవై ఆరు లీటర్లు అవుద్దండి. ఉదయం పదమూడు, సాయంత్రం పదమూడు. ఇదైతే పది పది అవుద్దండి. చూడండి దీని లెంత్ అది, ఇది కూడా పది పది అవుద్ది, ఇరవై అవుద్దండి. ఈ ఆవు అయితే పది పది అవుద్దండి, ఇరవై లీటర్లు అవుద్దండి. ఇదైతే ఉదయం పన్నెండు, సాయంత్రం పన్నెండు, ఇరవై నాలుగు లీటర్లు అవుద్దండి. ఇదిగోండి అదండి. ఇది ఇది ఫస్ట్ అండి, ఫస్ట్ లాక్టేషన్. ఇది రెండు పళ్ళు మీద ఉందండి. ఇది పది పది అవుద్దండి. ఏంటానికి వారం రోజులు టైం ఉంది. అలాగే ఇదైతే ఇదైతే మనకి ఒక ఇరవై ఆరు ఇరవై ఎనిమిది అలాగే అవుతుంది, పద్నాలుగు పద్నాలుగు అవుతుంది. ఏంటానికి ఒక పదిహేను రోజులు టైం ఉంది. చూశారు కదండి. ఇవి మనకి మీకు ఎవరికైనా కావాలితే వచ్చి డైరెక్ట్ రావచ్చు, వచ్చి చూసుకోవచ్చు. రెండు పూటలు పాలు తీసి పాలు తీసుకుని చూసి బేరమాడుకోవచ్చండి. మూడు వందల అరవై రోజులు నా దగ్గర ఆవులని ఉండటం జరుగుతుంది. మీకు ఉండటానికి రూమ్లు అయ్యి అవైలబుల్ మాదేనండి, అన్నీ చూసుకుంటాం, ఏ ఇబ్బంది లేదు. మా అడ్రస్ చెప్తున్నాం, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh Dairy Farm ఇది. చూశారు కదా ఈ డైరీ ఫామ్. వచ్చి ఆవులు చూసి వెళ్ళొచ్చండి. పర్వాలేదు, మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు. నేనైతే డీజిల్ వరకు డబ్బులు ఇస్తే ట్రాన్స్పోర్ట్ అనేది మీ ఇంటికి దించడం జరుగుతుంది. ఏదైనా ఆవు తేడా వస్తే మళ్ళీ నా దగ్గర తెచ్చి మార్చుకునే అవకాశం నేనైతే ఇస్తాను. చూడండి ఏ టైప్ ఆవులు ఉన్నాయో, క్వాలిటీ సైజులు కానీ అన్నీ రెండు పళ్ళు, ఆరు పళ్ళు, నాలుగు పళ్ళు మీద ఉన్నాయండి ఆవులు. అయిపోయింది ఆవు.